రైతు భరోసా నిధుల కోసం తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఆశగా ఎదురుచూస్తుంది. ఖరీఫ్ సీజన్ వచ్చేసింది కానీ ఇంకా పాత విడత నిధులే చాలామంది రైతులకు అందలేదు. ఇటు చూస్తే వానాకాలం కూడా మొదలైంది. పంట సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో రైతు భరోసా నిధులు విడుదల చేస్తే బాగుండు, పెట్టుబడికి పనికి వస్తాయని భావిస్తున్నారు. ప్రభుత్వం కూడా త్వరలోనే రైతు భరోసా నిధులను విడుదల చేస్తుందని చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసాపై కీలక ప్రకటన చేశారు. నిధుల విడుదల సంబంధించి క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో ఖరీఫ్ నాట్లు వేయడానికన్నా ముందే రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం, రైతు భరోసా నిధులు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్లో రైతు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ఖరీఫ్ నాట్లు వేయడానికన్నా ముందే రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. నిధుల విడుదలపై ఆయన సానుకూలంగా స్పందించారు. త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు వేస్తామని, అందుకోసం 35,000 కోట్లు కూడా జమ చేశామని ఆయన చెప్పారు. ఖరీఫ్ నాట్లు వేయడానికన్నా ముందే రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులను జమ చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.